హలో ఎవ్రీవన్, తెలంగాణ ప్రభుత్వం జిల్లా మహిళా సాధికార హబ్ DHEW మరియు Sakhi one stop centre Rangareddy district వనస్థలిపురంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ యొక్క ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇందులో మొదటిగా జిల్లా మహిళా సాధికార హబ్ DHEWలో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూస్తే కనుక, సో ఇందులో ఫస్ట్ పోస్ట్ పేరు జిల్లా మిషన్ కోఆర్డినేటర్ ఒక పోస్టు. అర్హతలు సోషల్ సైన్సెస్ లేదా లైఫ్ సైన్సెస్ లేదా న్యూట్రిషన్ లేదా మెడిసిన్, హెల్త్ మేనేజ్మెంట్ లేదా సోషల్ వర్క్ లేదా రూరల్ మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అనేది సంబంధిత విభాగం ప్రభుత్వం లేదా ప్రైవేట్ సంస్థలలో 3 సంవత్సరాల పని అనుభవం ఉన్నవారు అర్హులు. శాలరీ అనేది 38,500 రూపాయలు per month. Second gender specialist 2 పోస్టులు. సోషల్ వర్క్ లేదా సోషల్ డిసిప్లిన్స్లో గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వారు అర్హులు. ఎక్స్పీరియన్స్ అనేది సంబంధిత విభాగంలో 3 సంవత్సరాల పని అనుభవం ఉన్నవారు. శాలరీ అనేది 25,000 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ రెండోది వనస్థలిపురంలో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూస్తే కనుక, సో ఇందులో ఫస్ట్ సైకోసోషల్ కౌన్సిలర్ ఒక పోస్టు. అర్హతలు సైకాలజీ లేదా సైకియాట్రీ లేదా న్యూరోసైన్సెస్లో డిగ్రీ లేదా డిప్లొమా చేసిన వారు అర్హులు. ఎక్స్పీరియన్స్ అనేది ప్రభుత్వ లేదా ప్రైవేట్ హెల్త్ ప్రాజెక్ట్ ప్రోగ్రామ్స్లో కనీసం 3 సంవత్సరాల పని అనుభవం ఉండాలి. నెక్స్ట్ శాలరీ అనేది 25,000 రూపాయలు పర్ మంత్. సెకండ్ కంప్యూటర్ పరిజ్ఞానం కలిగిన ఆఫీస్ అసిస్టెంట్ ఒక పోస్టు. ఏదైనా విభాగంలో డిగ్రీ మరియు కంప్యూటర్ లేదా ఐటీలో కనీసం డిప్లొమా చేసిన వారు అర్హులు ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ అనేది డాటా మేనేజ్మెంట్, డాక్యుమెంటేషన్, వెబ్ ఆధారిత రిపోర్టింగ్, వీడియో కాన్ఫరెన్స్లో 3 సంవత్సరాల పని అనుభవం ఉండాలి. శాలరీ అనేది 20,000 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ మిషన్ శక్తి పథకం కింద జిల్లా కార్యాలయం కోసం ఖాళీగా ఉన్న ఉద్యోగాల వివరాలు చూడండి ఫ్రెండ్స్. సో ఇందులో డిస్ట్రిక్ట్ మిషన్ కోఆర్డినేటర్ ఒక పోస్టు, జెండర్ స్పెషలిస్ట్ 2 పోస్టులు, లిటరసీ ఒక పోస్టు, అకౌంట్స్ అసిస్టెంట్ ఒక post, DEO for PMMVY work ఒక పోస్టు, MTS ఒక పోస్టు, పారామెడికల్ ఒక పోస్టు, సైకోసోషల్ కౌన్సిలర్ ఒక post, office assistant with computer knowledge ఒక పోస్టు, మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ 3 పోస్టులు, సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్ 3 పోస్టులు. ఈ యొక్క పోస్టులకు కావాల్సిన అర్హతలు చూడండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి శాలరీ వివరాలు ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు ఇంట్రెస్టెడ్ మరి అర్హత కలిగి ఉన్నారో వారు ఈ యొక్క నోటిఫికేషన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. ఆ యొక్క లింక్ ద్వారా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసి ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన అడ్రస్ జిల్లా సంక్షేమ అధికారి, మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ, ఐడిఓసి భవనం, G-6, Kongara colony, collectorate, Rangareddy జిల్లాలో 28 నవంబర్ 2025లోగా సబ్మిట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఏవైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ ఇచ్చిన హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.